జబర్దస్త్ కామెడీ షోకు అనూహ్య స్పందన. జనసంద్రమైన పట్టణంలోని పాత కూరగాయల మార్కెట్ పట్టణంలోని శ్రీ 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 పట్టాభిరామ స్వామి బ్రహ్మోత్సవాలలో భాగంగా జబర్దస్త్ హాస్య నాటికకు అపూర్వ ఆదరణ లభించింది. ఈలలు, కేరింతాలు, నవ్వులతో సభ ప్రాంగణం పండుగ వాతావరణం నెలకొంది. కళ్యాణదుర్గం అంటే చిన్న గ్రామం అనుకున్నాం, ఇంతమంది వస్తారని అనుకోలేదు అని జబర్దస్త్ అప్పారావు అన్నారు. సభ ప్రాంగణం ఇసుక వేస్తే రాలనంతగా మారిపోయింది. కళ్యాణదుర్గ్ చరిత్రలో ఈ స్థాయిలో ఎంటర్టైన్మెంట్ ఎప్పుడు లేదని కుటుంబ సమేతంగా జబర్దస్త్ ప్రోగ్రాం వీక్షిస్తున్నారు. శాసనసభ్యులు శ్రీ అమిలినేని సురేంద్ర బాబు గారు మరియు ఆలయ అధ్యక్షులు దేవినేని అవినాష్ గారికి నియోజకవర్గం ప్రజలు కృతజ్ఞతలు తెలిపారు. సిఐ యువరాజ్ గారు వారి సిబ్బందితో సాయంకాలం 4 గంటల నుంచి ఇప్పటి వరకు బందోబస్తు ఏర్పాటు చేశారు. ఈ ప్రోగ్రాంకు సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలిపారు.
మన స్టేజ్ ఎక్కినారంటే అందరికీ కనిపిస్తుంది.
దారి దారి వదలండి ఇక్కడ. అందరూ స్వాగతం. జబర్దస్త్ టీం వారికి, అదుర్స్ ఆనంద్ టీం వారికి స్వాగతం. ఈ మధ్యలో అందరూ గ్యాప్ ఇవ్వండి దయచేసి. చప్పట్లు. స్వాగతం, సుస్వాగతం. అదుర్స్ ఆనంద్ గారు ఎంటర్టైన్ జబర్దస్త్ వారికి కళ్యాణదుర్గం శ్రీ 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 పట్టాభి రామస్వామి ఆలయ కమిటీ తరపున, అలాగే గౌరవనీయులు మన స్థానిక శాసనసభ్యులు అమిలినేని సురేంద్ర బాబు గారి తరపున అద్భుతంగా జరుగుతున్నటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు అధ్యక్షులైనటువంటి అవినాష్ గారి తరపున స్వాగతం, సుస్వాగతం. వేదికపైకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వాని అదిరిపోవాలి కళ్యాణదుర్గం. అదుర్స్ ఆనంద్ గారికి,
అదుర్స్ ఆనంద్ గారికి మన వైపి రమేష్ గారు మరియు ఆలయ కమిటీ సభ్యులందరూ కూడా వాళ్ళకి ఘన స్వాగతం పలుకుతున్నారు. అందరూ కూడా కరతాళ ధ్వనులతో మీరంతా కూడా జబర్దస్త్ టీంకి స్వాగతం పలకాలని కోరుతున్నాం.
దయచేసి
గట్టిగా కరతాళ ధ్వనులతో స్వాగతం పలకండి.
దయచేసి ప్రతి ఒక్కరు కూర్చోవాలి. ఈ మహిళా గ్యాలరీలో ప్రతి ఒక్కరు కూర్చోవాలి. అందరికీ
జై శ్రీరామ్! ఇంకొకసారి జై శ్రీరామ్! ఇంకొకసారి జై శ్రీరామ్! సూపర్, సూపర్ కేక!
భయపడి దూరం వచ్చేసారు. అదే పోయిందంటే కళ్యాణదుర్గం దూరం వచ్చేస్తున్నాడు మన అరుపుకి. ఇప్పుడు కానీ అలాగే ఉండాలి.
పడాలా, ఎందుకంటే నేను అనంతపురం అల్లుడిని. ఒక అమ్మాయిని లవ్ చేసి పడేసాం, అది ఇద్దరినిచ్చింది అయ్యా. ఇప్పుడు నేను పడుతున్నా కింద పైన. ఒకసారి మగజాతి హాయ్. నాకు అర్థమైంది ఏంటంటే ఇక్కడ సౌండ్ మగజాతికి లేదు. హాయ్ my dear ladies, సిగ్గు లేదు మనకి. ఒకసారి మగజాతి అమ్మా, my dear beautiful ladies. అరే ఏంద్రా పరువు తీస్తున్నారు నాకు. మీరు అరిస్తే టాపులు వేయాలి, ఓకేనా? 1 2 3 అని చెప్పి my dear మగజాతి అంట. ఆ చివరున్న వాళ్ళు కూడా మగజాతే. మీరేం కండవాలు వేసుకొని చెప్పి నుంచొని మేము పెద్దలం మేము అరవకూడదు అంత వద్దు. ఈ రోజు ఎంజాయ్ చేద్దాం, ఓకేనా? Ready, 1 2 3. Hi my dear మగజాతి, hi my dear beautiful ladies. అసలు మిమ్మల్ని చూస్తుంటే ఎంత ముచ్చటేస్తుందంటే ఒక్కరికి మేకప్ లేదు, లేదు కదా. పొరపాటును చూద్దామన్నా కూడా కనిపిస్తల్లా. నేను ప్రోగ్రామ్కి రెడీ అయ్యి వస్తున్నా, మీరు వచ్చి చాలాసేపు అయింది కదమ్మా. నువ్వు లిప్స్టిక్ వేసుకున్నావు చెల్లి కొద్దిగా, అమ్మని అంకమ్మ దాంట్లో కొద్దిగా ఏదో లైట్గా వేసినట్టు. నువ్వు హైదరాబాద్ నుంచి వచ్చావు కదా, కాదా? అనంత కళ్యాణదుర్గమేనా? ఓకే ఓకే, డెవలప్ అవుతున్నారమ్మా, నిన్ను చూసి చాలా మంది ఆదర్శంగా తీసుకుంటారు. ఓకే, అయితే నేను ప్రోగ్రామ్కి తొందరగా వెళ్దాం పవన్ పావని చాలా మంది ఉన్నారు అక్కడ అంటే, ఆగు నేను మేకప్ వేయాలని చెప్పి మేకప్ వేస్తుంది. అదేమో మొహానికి అతుక్కోట్లా. ఇలా కాదని చెప్పి ఒక సిమెంట్ బస్తా ఇచ్చా, కొట్టింది నా సామిరంగా. అంత బ్యూటిఫుల్గా రెడీ అయింది ఫైనల్లీ. అందరినీ కసురుకున్నాడు ఆయన. వెళ్ళండి వెళ్ళండి, బండి ఆపితే ఈయన వెళ్ళమ్మా వెళ్ళు. సరే ఒక్కసారి నా కోసం అందరు గట్టిగా చప్పట్లు ప్లీజ్ అందరూ. భయ్యా మీరు కూడా లాస్ట్ లో సార్ మీరు కూడా అందరు కుడి చేయి పైకి లేపండి. ఇప్పుడు మీరు ఎడం చేయి కూడా లేపండి సార్, లేపండి సార్ నా కోసం, పంచ లేపనలేదు సార్. ఓకే, ఇప్పుడు రెండు చేతులు పైకి లేపండి. రెండు చేతులు, చేతులు ఉన్న వాళ్ళందరూ లేపొచ్చమ్మా, అక్కడ నుంచి వాళ్ళు కూడా ప్లీజ్. అందరూ కెమెరా తిప్పన్నా, లేదా కెమెరా తిప్పంగా ఒక్కరు పని చేయరు. మీరు కూడా తమ్ముడు అందరూ, అమ్మా లేడీస్ ఆ మధ్యలో కూర్చొని చేతులు లేపట్లేదు మీరు, ఆ చివరి వాళ్ళు రెడీ రెడీ 1 అంటారు సార్, మీరు అందరు లేపారు సార్ చెయ్యి ప్లీజ్ నా కోసం. అది గుడ్ లవ్ you తాత. ఒకసారి 1 అంటాను, కొట్టండి, నన్ను కాదు చెప్పట్లు. రెడీ 1 2 3 4 5 6 7 8 9 10. రెడీ ఫాస్ట్ గా 1 2 3 4 5 6 7 8 9 10. మళ్ళీ రెడీ 1 2 3 4 5 6 7 8 9 10. అది సెలబ్రిటీ అదుర్స్ స్టేజ్ ఎక్కితే ఇలా కొట్టాలి చప్పట్లు.
మీ యొక్క అందమైన చెయ్యిని ఇలా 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 ఊపితే మా కుర్ర వాళ్ళందరూ అలా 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 పడిపోతారు. పావని ప్లీజ్ welcome. అబ్బా పొట్టిదే కానీ భలే గట్టిగా ఉంటావండి, డ్యాన్సులు భలే వేస్తుంది.
ఓకే, హలో అండి అందరికి హాయ్. అక్కడ ఉన్నారేంటి పుట్టాలు తింటున్నారా? చేతులు పైకి ఎత్తండి అందరూ ఒకసారి. ఎటున్న వాళ్ళు అందరూ ఎత్తాలి చేతులు పైకి. బాబాయ్ మీరు రెండు కాళ్ళు పైకి ఎత్తండి, అప్పుడు చెప్పండి హాయ్ అని. అరే యా యా అనే ఇక్కడ దోమ నోట్లో పోతాయి.
అరే ఈ వయసులోనే యాయా అంటున్నావు పావని చూసి నువ్వు.
హలో, ఇక్కడ చాలా మంది నా డార్లింగ్స్ ఉంటారు.
Your darlings, you mean your brothers?
నా డార్లింగ్స్ ఉన్నారు. No, దవడలు పగులుతాయి.
ఓకే
ఇక్కడ నాకు కావాల్సిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. నా Darlings అందరు ఒక్కసారి వేసుకోరా.
okay.
ఓకే, ఇక్కడున్న మా ఆడపడుచులు అందరూ ఒక్కసారి వేసుకోరా. ఎస్, చాలా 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 హ్యాపీగా ఉంది. మేము బేసిక్లీ ఈ రూమ్ లో ఉన్నప్పుడు కొంచెం ఏదో ఇబ్బంది పడ్డాం, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత అర్థమైంది. So thank you so much అందరికీ.
అంటే అన్ని ప్రోగ్రామ్స్ చూస్తుంటాం అలాగే అనుకున్నాం, కానీ ఇక్కడ ఈ ఊర్లో ప్రత్యేకత ఏంటంటే జబర్దస్త్ టీము మొదటిసారి ఇక్కడికి పిలిపించారు.
ఓ, ఇక్కడ ఫస్ట్ టైం రావడం?
యా, ఇంతవరకు ఎవ్వరు రాలేదు మన టీం వాళ్ళు.
ఓకే, సో
శ్రీ శ్రీ పట్టాభిరామస్వామి దేవస్థానం ఆ పునరుద్ధరణ జరిగి ఆయన బ్రహ్మోత్సవాలు అద్భుతంగా జరుగుతున్నాయి కాబట్టి మన టీం ఈ రోజు ఇక్కడ రావడం జరిగింది.
కానీ ఎస్ ఎస్, అలాగే ఆ స్వామి వారి నిఘా ఎప్పుడు మీ మీద ఉండాలి, మీ ఊరు ఎప్పుడు చల్లగా ఉండాలి, మీరందరూ ఇలాగే కలిసిమెలిసి ఉండాలి, ఎప్పుడు నవ్వుతూ ఉండాలని మా జబర్దస్త్ టీం తరపు నుంచి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి.
ఇంత మంచి
అండ్ ఇంత చక్కటి అవకాశం మాకు ఇచ్చిన కమిటీ పెద్దలందరికీ పేరు పేరున thank you so much. And ఓ ఏంటి చెప్పరా,
లేవు అది పావని, ఏ దూరంగా ఉంటలే.
దగ్గరికి వచ్చామనుకో
ఏం లేదండి, ఇంత మంచి కార్యక్రమాన్ని అరేంజ్ చేసి ఈ ఊరికి ఇంత మంచి కళని మళ్ళీ పునరుద్ధరణ చేస్తున్న ఒక వ్యక్తి మన కళ్యాణదుర్గం ఎమ్మెల్యే గారు అమిలినేని సురేంద్ర బాబు గారికి గట్టిగా చప్పట్లు కొడదామండి. అలాగే మన ఆలయ కమిటీ చైర్మన్ గారు అవినాష్ గారికి కూడా గట్టిగా చప్పట్లు కొడదామండి. అలాగే
చప్పట్లు కొట్టి స్టేజ్ మీదకి ఆహ్వానం పలుకుతున్నామండి.
మైక్,
సార్ రండి సార్, మీ గురించే మాట్లాడినాము. వావ్, వెరీ హ్యాండ్సమ్ రే.
హలో హలో, మైక్ తెచ్చుకున్నారా?
హలో,
శేషు గారికి వేస్తారా? రండి. హలో శేషు గారు, మీకు అప్పుడే దండ, అది మీరు స్టేజ్ ఎక్కారో లేదో దండేసి పడిపోతున్నారండి.
హాయ్, నీరసంగా ఉన్నారేంటి? హాయ్, ఓయ్, ఆహా, అబ్బా, ఓహో, ఓ బాబోయ్, అయ్యి బాబోయ్, ఇంత మంచి కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ నా హృదయపూర్వక శత సహస్ర నమస్సు మనస్సు మాంజలి.
ఆ రోజుల్లో పెద్ద డైరెక్టర్ అంటే శ్రీదేవి గారిని కూడా ఏదో పెద్ద స్టార్ హీరోయిన్ చేసిన డైరెక్టర్ మన పెద్ద ఆయన కె రాఘవేంద్ర రావు గారు. సో ఆయన
మీ గురించి చాలా చెప్పాము.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఈ పాట కాదమ్మా, ఇంకో పాట, ఇంకో పాట, ఇంకో పాట. యాక్షన్. ఇది కాదయ్యా, నీకే
పువ్వు అవునా కదా?
ఏంటమ్మా ఇద్దరే అన్నారు?
ఆ?
ఇద్దరేనా నా ఫ్యాన్స్?
ఏమండి, మీరే
కోసం ఓ వేసుకుంటే ఎంత బాగుంటుంది. మీరు ఇక్కడ ఓ వేస్తే అక్కడ రాఘవేంద్రరావు గారికి వినబడాలి, అలా ఉండాలి. ఒకసారి
ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలండి అందరూ.
కళ్యాణదుర్గం జన సముద్రానికి పాదాభివందనం, వందనం. నాకు చాలా ముచ్చటేసింది, ఇంతమంది జనాలు వస్తారన్నది నేను ఎక్స్పెక్ట్ చేయలే. కారణం, ఇంతకు మునిపెన్నడూ కూడా ఇంత గ్రాండ్గా ఏ ఉత్సవాలు జరగలేదు. దానికి కారణం అనేకం ఉండొచ్చు, కానీ ఏ మలినం లేనటువంటి అమిలినేని సురేంద్ర బాబు గారికి ఒక్కసారి క్లాప్స్ ఇద్దాం. ఒక ప్రాంతం నుంచి వచ్చి మరో ప్రాంతంలో మీ అందరి ఆశీర్వాదాలు, మీ అందరి అభిమానాన్ని, మీ అందరి ప్రోత్సాహం పొందడం అంటే ఆ మహానుభావుడు నిజంగా మన కళ్యాణదుర్గం ఎమ్మెల్యే గారు సురేంద్ర బాబు గారు చేసుకున్నటువంటి అదృష్టం. ఎందుకంటే అనంతపురం వాసి కళ్యాణదుర్గంలో మీ అభిమానం సంపాదించడం చిన్న విషయం కాదు. అలాగే మరి యంగ్ అండ్ డైనమిక్ మన జానకీరాముడు, దశరథ రాముడు, సుమిత్రా తనయుడు, భార్గవరాముడు, ఆ పట్టాభిరాముని ఆశీస్సులతో దేవినేని అవినాష్ గారు ఆలయ చైర్మన్ గా ఉండటం, మరి ఉత్సవ కమిటీ పెద్దలకు ముఖ్యంగా మా ఉదయం నుంచి ఇప్పుడు దాకా ఆర్ఎంపీ గెస్ట్ హౌస్ లో అద్భుతమైన ట్రీట్మెంట్ ఇచ్చారు. ఎంత ఎంత ట్రీట్మెంట్ ఇచ్చారంటే మమ్మల్ని చాలా ప్రేమగా చూసుకున్నారు గవర్నమెంట్ గెస్ట్ హౌస్ లో. ముఖ్యంగా మా ప్రదీప్ శర్మ ఆలయ ప్రధాన కార్యదర్శి మమ్మల్ని ఎప్పటికప్పుడు కోఆర్డినేట్ చేశారు. నిజానికి ఈ ప్లేస్ లో నేను కాదు, మన సరదా సత్తుపండు గారు రావాలి. కానీ బావగారికి చిన్న వేరే కారణాల వాళ్ళ అబ్బాయి మ్యారేజ్ ఉండటం వల్ల బావగారు మీరు రమ్మన్నాడు. ఈ రోజున బావగారు thank you, మీ వల్ల నాకు ఇంతమందిని చూసే అదృష్టం, ఇంతమంది ఆశీస్సులు పొందే అదృష్టం జరిగింది. కాబట్టి మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, BAD ఐఎన్ఏ వదినా, బిఏవిఏ బావా, what are you talking? Give you my big round of applause. Jabardasth లో ఒక షకలక శంకర్ ద్వారా రావడం, ఆ తర్వాత రచ్చరవి గారి ద్వారా పాపులారిటీ సంపాదించుకోవడం, ఆ తర్వాత బుల్లెట్ భాస్కర్ తో నేను ఒక టీం లీడర్ అవ్వడం, ఆ తర్వాత నేను స్వతంత్రంగా టీం లీడర్ అయ్యానంటే దాని అంతటి కారణం మేం కాదు, మీరు ఇచ్చిన ప్రోత్సాహం, మీరు ఇచ్చిన ఆశీర్వాదం.
హలో,
పోయి అమ్ముకోవడానికి వచ్చారు. ఓ చెప్పు తీసుకొని రా, పెడతాను ఒకటి.
అరే
What are you talking? This is the right way to talk.
ఎందుకండి అలా కోపం తెచ్చుకుంటున్నారు?
ఏమంటే మరి కోపం వస్తే కోపం తెచ్చుకోకపోతే కోకా కోలా తెచ్చుకోమంటావా?
అరే కోడి బాబు,
కోపం వస్తే కోపమే తెచ్చుకుంటారు, కొబ్బరి బండం తెచ్చుకోరు.
ఇప్పుడు నేను ఏమన్నానని అలా నోరు లేపుతున్నారు, నాకు అర్థం కాదు.
ఏమంటే నోరు తెస్తే నోరు లేకపోతే నాగార్జున సరే డోర్లు లెగిస్తుందా అనుకుందాం.
అబ్బో హలో, ఎందుకు అలా బీపీ తెచ్చుకుంటున్నారండి?
మరి బీపీ వస్తే బీపీ తెచ్చుకోకపోతే బియ్యం వస్తే తెచ్చుకోమంటావా? నా సంగతి నీకు తెలియదు. ఇంకా చెప్పాలంటే నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా తెలుసు.
వా, ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి అందరూ.
మరి ఇంకా బాగా చెప్పాలంటే respected deputy CM power star Pawan Kalyan.
గట్టిగా.
రాత్రే పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడని జాగ్రత్తగా ఉండు, రాంగ్ నెంబర్ పెట్టేయమన్నారండి.
ఏమన్నారు? అది ఈడి ఫేస్ వాల్యూ.
హలో, ఫేస్ గురించి కిందన్న ఫేసుల గురించి మాట్లాడకు. అసలు నీ ఫంక్షన్ కి స్వామి కారులో దిగానో లేదో అమ్మాయిలు అబ్బాయిలు నా వెనకాల చేరి అయ్యి బాబోయ్ అప్పారు గారు ఏమందం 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 అన్నారు.
అయ్యో మీరు సరిగ్గా వెళ్ళలేదనుకుంటా బాబాయ్, మీదేం మందం ఏం మందం ఏం మందం అన్నారు ఆయన.
అంతేనండి, అంతే. అంతే. ఒక మగాడు అందంగా ఉంటే ఆడవాళ్ళు తట్టుకోలేరు, లేడీ గెటప్పులు కూడా తట్టుకోలేరు. దీని అమ్మ బత్తాయో. మొన్న మా ఊరు వెళ్ళానండి.
హలో,
మా ఊరు వెళ్తే అందరూ అన్నారు, అప్పారావు గారు మీరు అచ్చం ఆత్రేయపురం పూతరేకలాగా తెల్లగా ఉన్నాను అన్నారు.
అనకాపల్లి ఇనుపరేకలాగా ఉంటాడు ఈయన, ఆత్రేయపురం పూతరేకంట. ఏం చెప్పాలి చెప్పండి?
ఇంకో మాట అన్నాను, నేను అచ్చం మండపేట మడత కాజా మడత కాజా మడత కాజాలా ఉంటానంటున్నాను.
ఏమన్నారు? అరే పెద్ద ముడత కజలాగా ఉంటావు నువ్వు, ముడత కజ ఏంటో నాకు అర్థం.
అలా నాతో నేను చాలా తెలివైన వాడిని, జాగ్రత్తగా ఉన్నా.
ఏంటి నువ్వు తెలివైనోడ్వా?
తెలివంటే
అయితే ఒక క్వశ్చన్ అడుగుతా, ఆన్సర్ చెప్పు. మీ మగాళ్ళందరూ చాలా తెలివైన వాళ్ళని బాగా బిల్డప్లు కొడతారు.
మగవాళ్లే తెలివైన వాళ్ళు,
హలో, మా ఆడాళ్ళు కూడా చాలా తెలివైన వాళ్ళు, అది గుర్తుపెట్టుకోండి.
మీకు తెలివి లేదు, తేట తేట ఉంది.
ఏంటి ప్రశ్న అడగమంటారు?
ఏదైనా ఒక ప్రశ్న అడుగు.
ఇప్పుడు నువ్వు నేను నడుచుకుంటా అలా రోడ్డు మీద నడుచుకుంటా వెళ్తున్నాం అనుకో, ఒక ధనమున మూట ఒక జ్ఞానమున మూట దొరికిందనుకో, మీ మగాళ్ళు ఏం తీసుకుంటారు?
జనరల్ గా మా మగవాళ్ళందరూ డబ్బున్న మూటే తీసుకుంటాం,
మా ఆడాలైతే జ్ఞానమున మూట తీసుకుంటాం.
అంతే. ఎవరికి ఏది లేకపోతే అదే తీసుకుంటారు కదా. మాకు తెలివి ఉంది కాబట్టి డబ్బులు తీసుకుంటాం, మీకు డబ్బులు లేవు కాబట్టి డబ్బులు తీసుకుంటారు.
ఆహా సరే, ఇంకో క్వశ్చన్ అడుగుతా.
అడుగు అడుగు.
ఇప్పుడు ఫైర్ స్టేషన్ లో మీ మగాళ్ళే పనిచేస్తారు, అందమైన మా ఆడాళ్ళు ఎందుకు చేయరండి?
ఒక్కసారి మన మగజాతి ఆణిముత్యాలు క్లాప్స్ కొట్టాలి.
Give her a big round of applause. What a question, what a question. నీకు గులగుల పే ఉందా?
ఏది?
1,00,000 రూపాయలు పంపిస్తా.
నాకు గూగుల్ పే ఉంది, గుల్గుల పే కాదు.
సరే, ఎంత మంచి ప్రశ్న అడిగి మళ్ళీ ఒకసారి అడగమ్మా.
ఫైర్ స్టేషన్ లో మీ మగాళ్ళే పనిచేస్తారు, మా ఆడవాళ్ళు ఎందుకు చేయరు?
ఎందుకు పనిచేయాలంటే ఆడవాళ్ళకు మంట పెట్టడం తప్ప ఆర్పడం తెలీదు.
హలో,
అమ్మా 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 అమ్మా, మీరేమి కంగారు పడకండి, వెళ్ళిపోయినప్పుడు నన్ను ఏం అనకండి. ఎందుకు ఈ మాట అన్నానంటే రీజన్ ఉంది. ఆ మహా తల్లులు తండ్రి గాని, కొడుకు గాని, తమ్ముడు గాని, అన్నయ్య గాని ఉదయాన్నే వ్యవసాయానికి వెళ్ళాలన్నా, కర్మాగారానికి వెళ్ళాలన్నా, ఆఫీస్కి వెళ్ళాలన్నా ఆ మహాతల్లులు తెల్లవారి 4 గంటలకు పొయ్యి అంటిస్తారు. అది నేను చెప్పింది.
బాగా కవర్ చేసినావు. సరే, నాకు ఇంకో క్వశ్చన్ అండి. ఇప్పుడు భార్య అంటే మీ దృష్టిలో ఎలా ఉండాలి?
భార్య ఎలా ఉండాలని మంచి ప్రశ్న అడిగావు. భార్య బల్బులాగా ఉండాలి, భర్త స్విచ్ లాగా ఉండాలి.
ఆహా, ఓకే.
భర్త అనే స్విచ్ వేస్తే భార్య అనే బల్బు వెలగాలి. భార్య అనే బల్బు వెలగాలంటే భర్త అనే స్విచ్ వేయాలి.
మాకై మేమే వెలుగుతాయి,
ఫిలమెంట్ రాలిపోద్ది అంతే.
దీనికేం తక్కువ లేదు మీకు. సరే,
హలో హలో, ఇంకేం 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 కావాలి? చాలే ఇది చాలే. అబ్బబ్బబ్బబ్బబ్బా, ఎవరండి చక్కని చుక్క?
మీ ఎక్కడ
అదిగా సార్, ఎవరు ఈవిడ అని అడుగుతున్నాను.
My wife, నా పళ్ళు రాలిపోతా మా ఆవిడ
ఓ మన వైఫా? అదే సార్ మీ ఆవిడనే. సార్ పేరేంటి సార్?
సోనాలి బిందే. సోనాలి బింద్రే బిందే.
విన్నా తొట్టలున్నాయా సార్?
వెనకాల నొత్తలున్నాయి, తీస్తావా?
అదిగా సార్. సార్ ఒక్క మాట సార్, ఆవిడని చూస్తుంటే నాకు కవిత పొంగి పొరలాడుతుంది సార్.
మా ఆవిడని చూస్తే నీ కవిత్వం వస్తుంది.
అవును సార్, చెప్పంటారా?
చెప్పే చెప్పే.
నీ అడుగులో నా అడుగు, నీకోసం ఈ గొడుగు, నీకేం కావాలో నీకేం కావాలో అడుగు.
వెళ్ళి దాని మూతి కడుగు. ఉదయాన్నే ఆర్ఎన్పి గెస్ట్ హౌస్కి వచ్చింది మొదలు చేయలే.
సార్ నా సంగతి నీకు తెలియదు.
నా సంగతి నీకు తెలీదు.
నా దగ్గర 100 మంది పనోళ్ళు ఉన్నారు, అన్ని పనులు నేనే.
ఏ అన్ని పనులు అతనే చేస్తాడంట.
ఏంటి అన్ని పనులు నువ్వు చేస్తావు?
ఏంది నా పనోళ్ళు 100 మంది నా దగ్గర చిటికేసి వచ్చేస్తారు తెలుసా?
ఏంటి చిటికేస్తే వస్తారా?
కాదురా, మీ ఇంట్లో అంట్లు కడగడం,
ఏమంటే చిటికేస్తే వస్తారంట.
మా పనోళ్ళే, మా పనోళ్ళే,
బట్టలు ఉతకడం, ఆ తర్వాత ఏమో బయటికి వెళ్ళి బజారు చేయడం, మీ ఆవిడతో సంసారం,
నా పనోళ్ళే, నా పనోళ్ళే. ఇది నేనే.
అన్నీ ఆడే చేసి ఇంక నువ్వెందుకురా బొగడా?
సరే, ఏదో చిటికేస్తా అన్నారు.
అది తర్వాత కానీ సార్, నాకు కళ్యాణదుర్గం వచ్చినప్పటి నుంచి కళ్యాణం చేసుకోవాలనిపిస్తుంది సార్.
ఈ కళ్యాణం పేరులోనే అది ఉంటుంది.
అవును సార్, అవును సార్.
కళ్యాణ దుర్గంలో మంచి గట్టి సపోర్ట్ ఉంటుంది. కళ్యాణ పిల్ల
ఏమండి, పెళ్లి కావాలంటే నేను నాలుగు మంచి మాటలు చెప్తాను.
పెళ్లి సార్
ఇప్పుడు అత్తగారు పొలం పెడతానన్నారు అనుకో, నువ్వు బిల్డింగ్లు అడుగు.
ఏంటంటే అబ్బా
వాళ్ళు చిన్న స్కూటర్ పెడతా అన్నారు అనుకో, నువ్వు కార్లు అడుగు.
అబ్బా
వాళ్ళేమో పిల్లనిస్తామంటే నువ్వు తల్లిని అడుగు.
సార్
ఒక ఇంటి అమ్మాయి మన ఇంటికి రావడమే మనం ఏనాడో చేసుకున్న అదృష్టం. నీలాంటి గొంతమ్మ కోరికలు వద్దు.
సార్ కాస్త అడ్రస్ చెప్పండి సార్, అప్పటి కన్ఫ్యూజ్ అయిపోతున్నాను.
అడ్రస్ అత్తగారిల్లు కళ్యాణదుర్గం.
యా అవును,
అదేమైనా మన సురేంద్ర బాబు గారు ఎమ్మెల్యే గారి ఇల్లా చెప్పడానికి, చైర్మన్ గారు దేవినేని అవినాష్ గారి ఇల్లా చెప్పడానికి, ఓ ఎంపీటీసీ గారి ఇల్లా, జడ్పీటీసీ గారి ఇల్లా చెప్పడానికి చెప్పలేం, చెప్పలేం.
ఎందుకు చెప్పలేదు సార్? ఇప్పుడు చార్మినార్ ఎక్కడుంది?
చార్మినార్ హైదరాబాద్, Vizag.
RK beach. మరి ఇవన్నీ తెలిసిన వాళ్ళకి ఇది ఎందుకు తెలియదు సార్?
ఒరే నాయనా, నువ్వు చెప్పిన చార్మినార్కి ఆర్కే బీచ్ రోజుకి కొన్ని వందల మంది వెళ్తారు. మీ అత్త దగ్గరికి ఎంతమంది వెళ్తారా?
మా అత్త నిప్పు
ఎవడైనా అయ్యాడు ఉప్పు.
సార్ ఏదేమన్నా కానీ ఆవిడ జుట్టు చూడండి సార్, ఎంత ముచ్చటేస్తుంది సార్. అబ్బబ్బబ్బ, ఏం వాడతారు సార్ జుట్టు?
ఆడవాళ్ళ విషయాలు మనకు తెలియదు, ఆవిడ నడుక్కో.
హలో, ఏమండి, నాకు తెలుసు.
మీకు తెలుసా?
నేను పొద్దున్నే షాంపూ పెట్టి స్నానం చేస్తానండి.
అబ్బా,
మధ్యాహ్నం అలా ఆయిల్ తీసుకొని మర్దన చేసుకుంటానండి.
ఓహో, రాత్రికి రాత్రికి
రాత్రి అయితే ఆ విగ్గి తీసి మేక్కి తగిలిస్తుంది.
అది మీకా?
అవునరా బొగ్గు,
అంటే అది ఒరిజినల్ కాదా?
హలో,
మనిషి ఒక్కటే ఒరిజినల్, మిగతావన్నీ ఢిల్లీ పాటలు. ఢిల్లీ నుంచి తెస్తారండి మొత్తం అన్ని.
ఓకే ఓకే, బాగుంది సార్ ఏమన్నా కానీ.
ఇలాగే మీ చిరునవ్వులతో ఉండండి.
మీరందరూ గట్టిగా చప్పట్లు కొడితే కానీ మాకు తెలియదు అనమాట. అండ్ ఇంకో విషయం అండి, అందరూ చెప్పారు ఎమ్మెల్యే గారి గురించి. బేసిక్లీ మన ఇంట్లో మన ఇల్లు బాగుండాలంటే ఒక వ్యక్తి ఇల్లు మొత్తం చూసుకుంటారు. సో ఊరంతా బాగుండాలి అంటే మన ఎమ్మెల్యే గారు చూసుకుంటున్నారు. ఎంత గొప్ప మనసు ఉంటే అలాంటి ఎమ్మెల్యే మన ఊరికి దొరకడం నిజంగా చాలా అదృష్టం. So thank you so much sir. ఎంతో మంది ఇలాగే మిమ్మల్ని చూసి ఇన్స్పిరేషన్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరు ఎప్పుడు హ్యాపీగా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ, ఇంత చక్కటి అవకాశం మాకు ఇచ్చినందుకు చాలా చాలా thanks. So ఇప్పుడు నెక్స్ట్ మీరు పానకంలో పుడకలాగా వచ్చారు కాబట్టి
9 అయింది, ప్రోగ్రామ్ చేద్దాంరా.
ఏదండి, నువ్వేదో పెద్ద ఇప్పుడు వరకు ఏం చేసినాం మేము?
9 అయింది. ఓకేనండి. ఇప్పుడు ఒక
వాల్యూమ్ కొంచెం వాల్యూమ్ పెంచొచ్చు.
నువ్వు మాట్లాడేది ప్రేతాత్మతో. అలాగే రత్తన్నా ఎంతసేపు చేసమ్మా అంటావు నీ అక్కమ్మ.
ఏ నేను అరవను పో. ఏ నేనెందుకు అరుస్తారా? నేను అరవను.
అమ్మాళే
అమ్మగిమ్మ అన్నా అంటే చెప్పుతో కొంటే పళ్ళు రాల కొడతా.
అమ్మాళే అమ్మాళే ఎంత బొమ్మాళే.
నేనేమమ్మా, నేనేమమ్మానరా? ఏ నేను బొమ్మలు అమ్ముకునేదానికి కదరా బగాళం.
అదే వాసన.
అవును, నేను ఆ రోజులో అయింది స్నానం చేసి.
ఏ వసై గిసై అన్నా అంటే పళ్ళు రాలగొడతా. నీ పెళ్ళం అనుకుంటున్నావా బాడుకో?
ఈ అమ్మ ఇది ఎక్కడ దొరికింది మనకి?
ఒసేయ్ అరుంధతి, నీకు పెళ్ళ?
అవును, ఫిబ్రవరి 14.
వస్తా.
రానివ్వను.
వస్తా.
రానివ్వను.
వస్తా.
రానివ్వనుగా.
ఈ అక్కమ్మ, నువ్వు అరుంధతి కాదు, అప్పలమ్మలాగా ఉన్నది. అక్కమ్మ పసుపతిని చూడకుండా ఏడిపిస్తుందండి ఇది.
మీకు ఇచ్చి నాకేడు పెడతాడు? ఏమి అరుంధతి, సమాధి సన్న కట్టినవేమి? పిల్లలన్నీ వచ్చాడైడా ఒక్క తిరు సమాధిని ముద్రకట్టు. ఏమి పిలిచంటే పట్టించుకోకుండా పోతావేమి? కప్పుదానా ఏమిరా గబ్బునేలా ఫోన్లో పట్టుకుని ఏం చూసాడావు? గబ్బునేలా ఏం చూసాడా వాడు? రీల్స్ చూసాడా? జిప్పేసుకోరా నువ్వు గబ్బునేలా. ఇలా ఉంటుందండి. ఇదే సమాధిలో మన పోసాని మురళీకృష్ణ గారు ఉన్నారు. ఆయన అయితే బూతులు తిడతాడని నేను బూతులు
మెంటల్ దానా, పిచ్చిదానా, నీ ఎంకమ్మ సమాధిలో నన్ను బొందబెట్టావు, లైట్ మీద వేయబడతానా? రాణి, బంగారు రాణి, నీ సారీ బాగుంది, నీ బ్లౌజ్ బాగుంది, నీ నగలు అప్పో సూపరు. నువ్వు ఒప్పుకుంటే ఇప్పుడే ఇక్కడే పెళ్లి చేసుకుంటా పిచ్చి నిన్న. I love you బంగారు రాణి. జోజమ్మ వెళ్ళిపోయావు నీ ఎంకమ్మ. ఇలా ఉంటుందండి. అన్నా వస్తాయి అరుంధతి, బుచ్చకు బుచ్చకు. నీ అంకమ్మ 90 వచ్చాడు ఈడ. ఫుల్గా తాగొచ్చావన్నా. వస్తాయి అరుంధతి, నువ్వేమో తెల్లగా నిగనిగలాడిపోతున్నావు, నేనేమో నల్లగా నగనగలాడిపోతున్నాను. నువ్వు ఒప్పుకుంటే మన ఇద్దరం పెళ్లి చేసుకుందాం. బుచ్చకు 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 బుచ్చకు. ఇలా ఉంటుందండి. నచ్చిన సరే గట్టిగా చప్పట్లు. అరుంధతి దున్నపోత అమోసిన పుట్టినట్టు గడత ప్లీజ్ అమ్మ, సమాధి మొత్తం కంపు కొడుతుంది, కొంచెం సెంటు పట్టు అమ్మ. నాకు రేపు పొద్దున 7 గంటలకు ఇంటర్వ్యూ ఉంది, ప్లీజ్ ఉష అరుంధతి సమాధిని బట్టలు కుట్టమ్మా. ఇలా ఉంటుంది. నచ్చిన అసలు గట్టిగా చప్పట్లు. పవన్ కళ్యాణ్ గారు పేరు గోత్రం చెప్పిన నేను గుడికి వచ్చానంట. తెలుసుకోవాలి వచ్చాను. ఇది తెలుసుకోవాలి, తెలుసుకోవాలి. ఆ సిద్ధపురుడు తొట్టి 5 నిమిషాలు ఉండాలి. ఏంటో వాడు రానంటున్నా విశ్వాసానికి పిలిచాడు చెప్పండి. ఏడు పంట అది నేను చెప్పాలి. మీ అన్నయ్య 2 గంటలు పొడి చేస్తాను, పీకేస్తాను. అది స్కెచ్ ఏంటి, అది ప్లాన్ ఏంటి, వాడు ఆలోచన ఏంటి, ఇవన్నీ నాకు తెలియాలి.
ఎలా ఉంటుందండి? నచ్చిన గట్టిగా చెప్పట్లు. ఏంటో చూస్తున్నావు? పుడుతులంటే ముఖం, చుంచులంటే కళ్ళు, గండు చిన్న కట్టి వాచిన చిన్న రెండు ఎర్రని పెదాలు. ఓ నల్ల చీర కట్టుకొని ఒళ్ళంతా కప్పుకొని కూర్చున్నప్పుడు కళ్ళు ఆటోమేటిక్గా నడుమును చూస్తాయి. ముఖం నీ ఒంట్లోనే భాగమే, నడుము నీ ఒంట్లోనే భాగమే. ముఖం చూస్తే కోపం రాదు, నడుము చూస్తే కోపం రాదు. ఎందుకు ఎందుకని ప్రశ్నిస్తానంటే అసలు నువ్వు పక్కన అర్హత కోల్పోయావు. ఇప్పుడు నీ ముఖమే కాదు, టోటల్ ఫోటో చూస్తున్నాను. ఏం చేసుకుంటూ చేసుకో. ఆ, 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 ఆ. ఏడొకటి కింద బతకడం తప్ప మాకు వేరే దారి లేదన్నా. ఆడు పోయాడు, ఆడి స్థానంలోకి నువ్వు వస్తావు.
వద్దు, నాకే బతకొద్దు. అదేంట్రా వాళ్ళు అలా చంపేస్తావా? వాళ్ళు ఏమైనా మనసు అనుకుంటున్నావా? జంతువులు అనుకుంటున్నా, క్రిమినల్స్. కావాలంటే నీలాంటి రాత్రి రాత్రి 100 మందిని తీసుకొస్తాను రా. నా సామ్రాజ్యాన్ని అంతా కూల్చేశావు. ఏం కావాలో చెప్పు. కొట్టకు రా, నొప్పి నొప్పిగా ఉందిరా రే. ఏం కావాలో చెప్పు. మళ్ళీ నువ్వు ఆవులిస్తున్నావా? నీ అంకమ్మ ఇద్దరు ఫ్రెండ్సా? ఇది చాలా అన్యాయం చెప్తున్నా.
అప్పుడు ప్రభాస్ గారు ఒక్క అడుగు ఒక్క అడుగు ఏ గిస్కాం. ఇది పోర్ట్ ఏరియా. ఇదే ఏరియాలో ఎన్నో రోజులుగా కూటి కిచ్చం గంజి కిచ్చం కడుపు మట్టి కన్నెలు మింగ బతుకం. ఇప్పుడు ఆ కన్నెలు మాడాయి. అప్పలనాయుడు రాజకీయానికి వచ్చిన, రౌడీజానికి వచ్చిన, దాదాగిరికి వచ్చిన, దౌర్జన్యానికి వచ్చిన, గ్రూపులకు వచ్చిన, గ్రూపు కట్టడానికి వచ్చిన, పోటుకు తలకాయలకి పోటుకు బలవుతారు. తీరుల్లో కెరటాలు ఎరుపు రంగుతో పోటెక్కుతాయి.
ఆవిడ కూడా ఆవులిస్తుంది నా ఏమో.